రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం నందిగామ మండలం కన్హా శాంతివనంలో మూడవ రోజు అంతర్జాతీయ యువ సమ్మేళనం జరిగింది. ఈ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా టూరిజం కల్చరల్ మంత్రి జూపల్లి కృష్ణారావు, షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ హాజరయ్యారు. మంత్రి జూపల్లి మాట్లాడుతూ ఇంత పెద్ద ఎత్తున యువత హాజరవటం గొప్ప విషయమన్నారు. సమాజంలో వివిధ సమస్యలకు మనుషుల అలాగే ఆలోచనలే కారణమని అన్నారు. మెడిటేషన్ ద్వారా మనుషుల్లో ప్రశాంతతతో పాటు మంచి ఆలోచనలు కూడా వస్తాయన్నారు. ధ్యానం అనేది ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలన్నారు. యువత మానవత్వం, సమానత్వం, దయాగుణాలు అలవర్చుకోవాలన్నారు. ప్రపంచంలో అధికంగా ఉన్నటువంటి యువత తలుచుకుంటే ఎలాంటి మార్పునైనా తీసుకురాగలరన్నారు. కన్హా ఈ భూమి మీద ఉన్నటువంటి అద్భుత ప్రదేశం అన్నారు. ఇక్కడ చేస్తున్నటువంటి అభివృద్ధి చూసి ఆశ్చర్యానికి గురయ్యారన్నారు. ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ కన్హా శాంతివనం కారణంగా ఇక్కడ ప్రాంతం బాగా అభివృద్ధి చెందిందన్నారు. రామచంద్ర మిషన్ వారు ఇక్కడ చేస్తున్నటువంటి సేవలు అభినందనీయమన్నారు. ఇంత పెద్ద మెడిటేషన్ సెంటర్ను ఏర్పాటు చేసి ఇక్కడ ప్రాంతానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చారన్నారు. ప్రత్యేకంగా ప్రత్యేకంగా ప్రభుత్వం తరపున కన్హాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు ఉంటాయన్నారు. సమ్మేళనంలో కన్హా అధ్యక్షులు దాజీ ఆధ్వర్యంలో మూడు జంటలు వివాహ బంధంతో ఒకటయ్యారు. ఇందులో రెండు జంటలు కొరియన్ జంటలు కాగా ఒక జంట తెలంగాణకు చెందిన వారు ఉన్నారు.
కన్హా శాంతివనం ప్రతినిధి మీడియా మిత్రులకు నమస్కారం. మొదటగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి దాజీ గారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
గత మూడు నాలుగు రోజుల నుంచి జరుగుతున్న ప్రపంచ శాంతి గురించి యూత్ సెమినార్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి కన్హా శాంతివనంలో చాలా అద్భుతంగా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమం ప్రపంచ శాంతిని కోరుకుంటా ఉన్నాం ప్రతి ఒక్కరం కూడా. కాబట్టి ఆ దిశగా కన్హా శాంతివనం కూడా ప్రపంచ దేశాల నుంచి కూడా ఇక్కడ ప్రతినిధులు రావడం, పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని కూడా పెద్దలు నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఈరోజు మా గురువులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు కూడా రావడం జరిగింది. మేమందరం కూడా ఈ యొక్క కన్హా శాంతివనం సమాజానికి, ఈ దేశానికి, ఈ ప్రపంచానికి మంచి జరిగే కార్యక్రమాలు అన్నీ కూడా సమాజ సేవలు కూడా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి తెలంగాణ గవర్నమెంట్ కూడా, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా, మరి ఈ శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు సార్ గారు కూడా పెద్ద ఎత్తున దీనికి సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. వారు మెడిటేషన్తో పాటు వివిధ సామాజిక సేవలు చేయడం జరుగుతూ ఉంది కన్హా శాంతివనంలో. అంటే సమాజానికి మంచి జరుగుతూ ఉంది, మంచి వాతావరణం, పర్యావరణ రక్షణ కూడా జరుగుతూ ఉంది, మంచి ఆహ్లాదకరమైన వాతావరణం. ఇక్కడ ఒక మానవాళికి రేపు రేపు ఉపయోగపడే కార్యక్రమాలే తప్ప ఇలా ఈ యొక్క మెడిటేషన్ సెంటర్ వల్ల సమాజానికి మంచి జరుగుతుంది, ఆ దిశగా ప్రయత్నం జరుగుతూ ఉంది. దీంతో పాటు ఎన్నో కార్యక్రమాలు కూడా చెప్పడం జరుగుతుంది. మానవాళికి రేపు భవిష్యత్తుకు మంచి ఒక దిక్సూచిగా మరి పర్యావరణ రక్షణ అనుకోండి, అన్ని కార్యక్రమాలు కూడా చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. దీనికి పూర్తిగా నేను కూడా డే వన్ నుంచి, అంటే ఈ యొక్క కన్హా శాంతివనం ఒకప్పుడు ప్లేన్ ల్యాండ్గా ఉండేది. ఈరోజు ఇంత మంచి వాతావరణంలో మంచి ఈ చెట్లు అన్ని అన్ని విధ అన్ని విధాలమైన రకరకాల చెట్లతోని మంచి వాతావరణంలో ఇది జరుగుతూ ఉంది. కాబట్టి ఇది సమాజానికి చాలా ఉపయోగపడడం. ప్రభుత్వాలు చేయలేని పని ప్రైవేట్గా వీరు చేస్తూ ఉన్నారంటే కూడా మనం అందరం కూడా అప్రిషియేట్ చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని ఎంకరేజ్మెంట్ చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి నేను డే వన్ నుంచి కూడా నిస్వార్థంగా డే వన్ నుంచి కూడా ఇలా ఒక వరల్డ్ మెడిటేషన్ సెంటర్ ఇక్కడికి వస్తుందని తెలిసినప్పుడే నేను ఆ రోజే చెప్పడం జరిగింది. పదిహేను సంవత్సరాల కిందటనే ఇది చాలా అద్భుతమైన మెడిటేషన్ సెంటర్ కాబోతుంది కాబట్టి ఇక్కడ ప్రాంతం వాళ్ళం అన్ని విధాలా సహకరించాలని చెప్పి కూడా డే వన్ నుంచి కూడా సహకరించడం జరిగింది. ఇవాళ కూడా చాలా సంతోషంగా ఉంది. నేను ఈ స్థాయిలో ఒక ఎమ్మెల్యే స్థాయిలో కూడా వీరికి అన్ని విధాల ఎమ్మెల్యే కాకముందు ఎమ్మెల్యే అయినాక కూడా తోడ్పాటుగా ఉంటాం. ఇటువంటి కార్యక్రమాలకు మనం అందరం కూడా ఇన్స్పైర్ అయ్యి కూడా పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకా ఎన్నో కార్యక్రమాలు సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు, యూత్కు ఉపయోగపడే కార్యక్రమాలు ఎన్నైనా చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి దాజీ కూడా ఒక మంచి కాన్సెప్ట్ పెట్టుకుని ఒక లక్ష్యాన్ని చేరిండు. కాబట్టి వారి ఇంత వయసులో కూడా ఇంత ఇన్స్పిరేషన్ ఇస్తున్నాడు ఇలా యూత్ కంటే కూడా చాలా గొప్ప విషయం, చాలా అద్భుతం. కలియుగ కలియుగంలో చాలా తక్కువ జరుగుతాయి ఇటువంటి ఈవెంట్స్. కాబట్టి మంచి కార్యక్రమం తీసుకున్నందుకు నేను అప్రిషియేట్ చేస్తున్నా. అదేవిధంగా పెద్దలు మా జూపల్లి కృష్ణారావు గారు కూడా, మంత్రివర్యులు కూడా ఇక్కడ రావడం జరిగింది. వారు కూడా ఎంతో ఇన్స్పైర్ అయ్యి కూడా పని పక్కకెట్టి కూడా యూత్కు ఉపయోగపడే కార్యక్రమాన్ని నేను తప్పకుండా రావాలని చెప్పి ఇలా సండే అయినప్పటికీ వారు దీనికి ప్రత్యేకమైన సమయం తీసుకొని రావడం, మరి యూత్కి అంతా ఒక ఇన్స్పైర్ చేయడం, వారికి వారికి అన్ని విధాలు కూడా సహకరించడానికి కూడా వారి కృషి కూడా చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ పత్రిక సోదరులు కూడా ధన్యవాదాలు.